అత్తగారు శారద కిచెన్లోకొచ్చింది. రెండు గ్యాస్ పొయ్యిలు మండుతూ ఉంటాయి. ఒక పొయ్యి దగ్గర తన కొత్త కోడలు అనామిక తన కొడుకు రమేష్కి ఇష్టమైన అల్లం టీ పెడుతూ ఉండగా, మరొక పొయ్యి దగ్గర కొత్త ప్యాంట్ షర్టు వేసుకున్న మిథున రమేష్కి ఇష్టమని చాక్లెట్ కాఫీ చేస్తూ ఉంటుంది.
కోళ్ళ చెప్పండి అత్తయ్య.
అని మిథున అనగానే శారద కోపంగా చూసింది.
నువ్వు నా కోడలు కావు, నా కోడలు ఇదిగో అనామిక. ఇంకోసారి నేను కోళ్ళ అని పిలిచినప్పుడు నువ్వు పలికితే ఏం చేస్తాను నాకే తెలీదు, జాగ్రత్తగా ఉండు. ఇంకా కోపం ఎందుకు అత్తయ్య? రమేష్ నా మెడలో తాళి కడుతుండగా తీసిన ఫొటోస్ ఉన్నాయి. వాటిని తీసుకెళ్లి ఊరు వాళ్ళకి చూపిస్తే వాళ్ళే న్యాయం చెప్తారు. అప్పుడు మీరే ఒప్పుకుంటారు. అనామిక ఆ మిథునతో మనకు సంబంధం లేదు. కొడుకు హాల్లో కూర్చుని పేపర్ చదువుతున్నాడు. ఆడికిష్టమైన అల్లంటి తీసుకుని వెళ్ళమ్మా. పిచ్చి అనామిక, రమేష్కి అల్లంటి అంటే ఏమాత్రం ఇష్టం ఉండదు. చాక్లెట్ కాఫీ అంటేనే చాలా ఇష్టం. కావాలంటే చూడు, రమేష్ నేనిచ్చే చాక్లెట్ కాఫీనే తాగుతాడు. లేదు మిథున, నా భర్త నేనిచ్చే అల్లంటీనే తాగుతాడు. అది కోళ్ళ, మిథునకి నువ్వు అసలు భయపడబాక. నా కొడుకు ఎప్పటికీ నీవాడే. మాట చెప్పినంత ఈజీ కాదత్తయ్య రమేష్ మనసును మార్చడం. రమేష్ మనసులో నేను ఇంకొన్నాను కనుకే నన్ను ఇంట్లోకి రానిచ్చాడు. ఇప్పుడు కూడా నేనిచ్చే చాక్లెట్ కాఫీనే తాగుతాడు. కావాలంటే బెట్ కట్టండి. ఓడిపోయే వాళ్ళతో మేము ఎట్టాంటి బెట్ కడతామని చెప్పమ్మా అనామిక. చెప్పడం ఎందుకు అత్తయ్య, నాకు వినిపించింది.
అని మిథున అనగానే శారద ఆవేశంగా హాల్లో ఉన్న రమేష్ దగ్గరికి వచ్చింది.
బాబు రమేష్, కోళ్ళ అనామిక అల్లం టీ తీసుకొస్తుంది. ఆ మిథున చాక్లెట్ కాఫీ తీసుకొస్తుంది. నువ్వు ఖచ్చితంగా అల్లం టీ తాగాలి. కోతని మిథున తీసుకొచ్చే చాక్లెట్ కాఫీ కనుక తాగావనుకో,
ఏం జరుగుతుందో నాకు తెలుసమ్మా. అయినా నా పెళ్లి జరిగినప్పటి నుంచి అనామిక ఇస్తున్న అల్లం టీనే తాగుతున్నాను కదా. ఇప్పుడు మిథునొచ్చి చాక్లెట్ కాఫీ ఇస్తే నేనెందుకు తాగుతాను? తాగను
ఇప్పుడు చూస్తాను కదా.
అని శారద సోఫాలో కూర్చుంటుంది. అనామిక అల్లం టీ తీసుకొని మిథున చాక్లెట్ కాఫీ తీసుకొని ఇద్దరు రమేష్ దగ్గరికి వచ్చారు. ఇద్దరూ రమేష్కి చెరొక పక్కన ఉండి కప్పులు పట్టుకొని నిలబడ్డారు. రమేష్ ఇద్దరిని అయోమయంగా చూస్తూ ఉంటాడు.
ఏవండి, మీకోసమని మీరు రోజు తాగుతున్న అల్లం టీ తీసుకొచ్చాను, తాగండి. రమేష్, మనం సిటీలో చదువుకునే టైంలో నువ్వు ఈ చాక్లెట్ కాఫీని ఎంతో ఇష్టంగా తాగేవాడు కదా, ఇదిగో తాగు.
చాక్లెట్ కాఫీ నేను చదువుకునే రోజుల్లో ఇష్టం ఉండేది, కానీ ఇప్పుడు నా భార్య పెడుతున్న అల్లం టీ అంటేనే ఇష్టం అని అనామికాని ప్రేమగా చూస్తాడు. అనామిక సిగ్గుపడుతుంది. శారద మిథునని గర్వంగా చూస్తుంది. మిథున అదోలా చూస్తూ రమేష్ తనకి తాళి కట్టిన ఫోటోని చూపిస్తుంది. అంతే, రమేష్ చటుక్కున మిథున చేతిలో ఉన్న చాక్లెట్ కాఫీ తీసుకుని చకచక తాగుతూ ఉంటాడు. శారద చూసి షాక్ అవుతుంది. అనామిక ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రమేష్ కప్పుని మిథున చేతిలో పెట్టి అనామిక కోసం వెళ్తాడు. మిథున సంతోషంగా నవ్వుతూ ఉంటుంది.
నువ్విచ్చిన చాక్లెట్ కాఫీ తాగినంత మాత్రాన నా కొడుకు నీ సొంతమైనట్టు కాదు మిథున. నువ్వు ఫోటో నడ్డు పెట్టుకుని బలవంతంగా సొంతం చేసుకోవాలనుకుంటున్నావు, కానీ అదెప్పటికీ జరగదు. ఈ బంధం నిలబడదు.
నువ్వనుకుంటే ఎలా అత్తయ్య? ఇదే ఫోటో అడ్డు పెట్టుకుని నిన్న ఇంట్లోకొచ్చాను. ఈరోజు చాక్లెట్ కాఫీ తాగించేశా. లంచ్ టైంలో నాకిష్టమైన వంటలు తినిపిస్తా. మరో రెండు రోజుల్లో ఎట్టాగొచ్చావో అట్ట లగేజ్ సంచులు తీసుకొని ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికే పోతావు మిథునా. నా సంగతి తెలీదు. నేను ఇష్టపడిన తెచ్చుకున్న నా కోళ్ళ అనామికకి అన్యాయం జరుగుతుంటే నేను ఊరుకుంటానా చెప్పు? ఏవైనా చేసే అవకాశం నేను మీకు ఇవ్వను అత్తయ్య. నువ్వు నాకిచ్చేదేముందమ్మా మిథున, నువ్వు చూస్తా ఉండు. నిన్నెలా బయటికి పంపిస్తానో నా కోడలి ముఖంలోకి నవ్వునెట్టా తీసుకొత్తాను. ఓడిపోతావత్తా, అసలే నేను పట్నం అమ్మాయిని, తెలివి ఎక్కువ ఉంటుంది. అవునవును, కాపురాలు గూర్చి అతి తెలివి బాగానే ఉంది. నీ కొత్త కోళ్ళొచ్చి పదహారు రోజులైందని మర్చిపోబాకు. నేను కొట్టే దెబ్బలకి నీకు నువ్వే నీ పదహారు రోజుల కోడలికి విడాకులిచ్చి పంపిస్తావు. కాసుకో
అని మిథున గర్వంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అనామిక పెరట్లో కూర్చుని ఏడుస్తూ ఉండగా రమేష్ వచ్చాడు. అనామికాని బ్రతిమిలాడుతూ, ఏడవక అనామిక, నాకు నువ్విచ్చే అల్లంటి అంటేనే చాలా ఇష్టం. ఇప్పుడివ్వు, తాగుతాను. నువ్వలా కంటనీరు పెడితే నేను చూడలేను.
చాలే మాటలు. మిథున ముందు అలా చేసి ఇప్పుడు మాత్రం ఇక్కడికొచ్చి బతిమాలతో ఏవో మాటలు చెబుతున్నారు. నేనింకా మీ మాటలు ఎప్పటికీ నమ్మను.
అలా అనకనామిక, లంచ్ టైంలో నాకు ఇష్టమైన వంటలన్నీ చేసిపెట్టు. నీ చేతితో నువ్వే దగ్గరుండి వడ్డించు, నేను తింటాను. ఈ ఒక్క అవకాశం ఇవ్వు అని వేడుకుంటాడు. అనామికకి జాలేసింది. ఎంతైనా ఆడమనసు, అందులోనూ భార్య ప్రేమ కదా. రమేష్ని మన్నించేసింది. మరొక అవకాశం ఇచ్చింది. రమేష్ సంతోషంగా అనామిక చేతి మీద ముద్దు పెట్టాడు. అనామిక సిగ్గుపడుతూ లోపలికి వెళ్ళింది. ఇక రమేష్ రిలాక్స్ అవుతూ ఉండగా శారదా ప్రసాదులు అక్కడికొచ్చారు.
బాబు రమేషు, నిజం చెప్పు, నీకు మిథున కావాలా అనామిక కావాలా?
నాకు అనామికనే కావాలమ్మా, మిథున వద్దు. మిథునని ప్రేమించాను, కానీ మిథున నా ప్రేమ కాదని డబ్బు ముఖ్యమని వెళ్ళిపోయింది. ఈ పదహారు రోజుల్లో ఏం జరిగిందో నాకు తెలీదు. నేను తాళి కట్టినట్టుగా, మా పెళ్లి జరిగినట్టుగా ఫోటోలు రెడీ చేసుకుని మనింటికొచ్చింది. మనం కూడా మన పరువు పోవద్దని ఆలోచిస్తున్నాం బాబు.
నువ్వు నిజంగా మిథునకు తాళి కట్టలేదు కదా బాబు?
కట్టలేదమ్మా, నేను మనసారా మూడు ముళ్ళు వేసింది. భారీగా ఒప్పుకుంటుంది అనామికానే. నాకు అనామికానే కావాలి అంతే అని గట్టిగా చెప్పి వెళ్ళిపోతాడు. శారదాప్రసాదులు ఆలోచనలో పడ్డారు. మిథున, అనామిక ఇద్దరూ కిచెన్లో పోటాపోటీగా వంటలు చేస్తూ ఉంటారు. రెండు గంటలు గడిచిన తర్వాత రమేష్, శారద, ప్రసాదులు ఇంట్లో ఉన్న చిన్నపాటి డైనింగ్ టేబుల్ మీద కూర్చుని ఉంటారు. అనామిక తను చేసిన వంటలు తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ మీద ఒకవైపు పెట్టింది. మిథున చేసిన వంటల్ని మరోవైపు పెట్టింది. కూర్చున్న రమేష్ పక్కన ఇద్దరూ నిలబడ్డారు.
అనామిక, కొడుక్కిష్టమైన చేసావుగా, వడ్డించమ్మా. అలాగే అత్తయ్య.
అని అనామిక రమేష్ ముందు వేసుకున్న ప్లేట్లో అన్ని రకాల వంటల్ని వడ్డించింది. రమేష్ ఇష్టంగా వాటిని చూస్తూ ఉండగా నోట్లో నుంచి లాలాజలం కారుతూ ఉంటుంది. అది చూసిన మిథున కూడా తనకిష్టమైన వంటలన్నీ ఒక ప్లేట్లో పెట్టింది. అవి అంతగా రమేష్కి నచ్చలేదు. అయిష్టంగా ముఖం పెట్టాడు.
తినండి, అన్నీ మీకు ఇష్టమైన వంటలే చేశాను.
అవుననామిక, చూస్తుంటేనే నోరూరుతుంది, తినాలనే ఆశ కలుగుతుంది.
నేను మాత్రం మనకిష్టమైన వంటలు చేశాను రమేష్, ఇద్దరం కలిసి తిందాం.
ఇప్పుడు నాకు ఆ వంటలు ఇష్టం లేవు, నేను అనామిక చేసిన వంటలే తింటాను అని రమేష్ చెప్పగానే మిథున తన దగ్గరున్న ఫోటోని రమేష్కి చూపించింది. అంతే, రమేష్ క్షణం కూడా ఆలస్యం చేయకుండా మిథున వడ్డించి పెట్టిన ప్లేట్ తీసుకుని చకచకా తినేస్తాడు. అది చూసి అనామిక ఏడుస్తూ ఉంటుంది.
ఇక నువ్వు ఏడుస్తూనే ఉండాలా అనామిక? నా మాట విని నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. అప్పుడు నేను రమేష్ మాకిష్టమైన వంటలు చేసుకుంటూ నచ్చినట్టుగా కలిసిమెలిసి ఉంటాం
అని చెప్పగానే అత్తగారు శారదకి కోపమొస్తుంది.
మిథున, ఎంతకాలం ఏదో ఆడపిల్లవు కదా, నీ తప్పు తెలుసుకుని వెళ్ళిపోతావని ఎంత ఓపికతో ఉన్నా. ఇక నా వల్ల కాదు, నేను ఇంట్లో నుంచి పంపించేస్తాను. గోపాల్ వచ్చే నాయన, నీ దర్శనం చేసుకుని మిథున వెళ్ళిపోతుంది.
అని శారద పిలవగానే మెడలో కెమెరా వేసుకున్న గోపాల్ అక్కడికొచ్చాడు. మిథున గోపాల్ని చూసి షాక్ అవుతుంది.
మిథున, ఈ గోపాల్ని గుర్తుపట్టావా? లేదంటే నేను గుర్తు చేయనా?
అని అడగ్గానే మిథున ఏమీ మాట్లాడలేదు, అయోమయంగా చూస్తూ ఉంటుంది. శారద, మిథున నోటి నుంచి మాట రావటం లేదంటే తను చేసిన తప్పు ఒప్పుకున్నట్టే కదా, ఇంకెందుకు ఆలస్యం, పోలీసులకి ఫోన్ చేస్తే సరి అని అంటూ ఉండగా మిథున బాధగా కన్నీళ్లు పెట్టుకొని
మీకు దండం పెడతాను, అంత పని మాత్రం చేయకండి. డబ్బు మీద పిచ్చితో రమేష్ ప్రేమని దూరం చేసుకుని సుభాష్తో వెళ్ళాను. వారం రోజులకి సుభాష్ని నమ్మి నేనెంత మోసపోయినా అర్థమైంది. అందుకే మళ్ళీ రమేష్ ప్రేమ కోసం వచ్చాను
అని చెబుతూ ఉండగా అనామిక కన్నీళ్లు తుడుచుకుంది. మిథున చెబుతూ ఉంటుంది
మాకు పెళ్ళయిందని ఈ ఫోటోలు చూపించి నమ్మించాలని ఈ గోపాల్ ఫోటో స్టూడియోలో మాఫింగ్ చేయించాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత రమేష్కి పెళ్ళై పదహారు రోజులైందని అర్థమైంది. అయినా రమేష్ని సొంతం చేసుకోవాలని
అని అంటూ ఉండగా మధ్యలోనే శారద కల్పించుకొని
ఫోటో అడ్డు పెట్టుకున్న నాటకం చాలా బాగానే ఉంది మిథున, ఇక నువ్వు బయలుదేరు. మీరు చాలా తెలివిగా నా నాటకాన్ని బయటపెట్టారు. మీ పదహారు రోజుల కొత్త కోడల్ని కాపాడుకున్నారు. మీలాంటి అత్తగారు ప్రతి కోడలికి ఉండాలండి. ఇక నువ్వు వచ్చిన దారిలో వెళ్ళిపో మిథున
అని చెబుతూ ఉండగా పోస్ట్ అనే మాట గట్టిగా వినిపించింది.
ముందుగా వెళ్ళి ఆ పోస్ట్ ఏంటో చూసుకోండి. ఆ చూసుకున్న తర్వాత మీ గుండెలు ఎన్ని ముక్కలవుతాయో, మీ ఊపిర్లు ఎలా గాల్లో కలిసిపోతాయో మీకు కూడా తెలీదు. వెళ్ళండి
అని చెప్పగానే శారదా ప్రసాదులు కంగారు పడుతూ బయటకొచ్చారు. వాకిట్లో పడి ఉన్న కవర్ కనిపించింది. అనామిక, రమేషు, మిథున అందరూ బయటకొచ్చారు. శారద తీసుకొని చూసింది. అవి విడాకుల కాగితాలు. శారద ఆశ్చర్యంగా,
ఏవండి, మనవాడు కోడలకి విడాకులు ఎత్తినట్టుగా ఇందులో ఉందండి.
ఏం మాట్లాడుతున్నావు శారదా? కొడుకు కోడలికి విడాకులివ్వటమేంటి? కోడలు మన ఇంటికొచ్చి పదహారు రోజులే కదా అయింది అని చెప్పగానే మిథున నవ్వుతూ
పదహారు రోజుల కొత్త కోడలి విడాకుల కోసం కోర్టులో కలుద్దాం.
అని మిథున ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో ఇంకొక భాగంలో తెలుసుకుందాం.
ప్యాంటు షర్టు డ్రెస్సులో అద్దాలు పెట్టుకుని స్టైల్గా ఊరి బస్టాండ్ దగ్గర మిథున నిలబడి దిక్కులు చూస్తూ ఉంటుంది. తన పక్కన రెండు లగేజ్ బ్యాగులున్నాయి.
సో ప్రేమించి నన్ను పెళ్లి చేసుకుంటానని మోసం చేసిన రమేష్ ఊరికైతే వచ్చాను. ఇక నుంచి ఫ్యామిలీ డ్రామా మొదలు పెట్టాలి. ఇప్పుడు మనకి ఈ లగేజ్ని మోసే కూలీ కావాలి. ఎవరూ కనిపించట్లేదే
అని తనలో తాను అనుకుంటూ ఉండగా కొంచెం దూరంలో కూరగాయల సంచి పట్టుకుని వెళ్తున్న శారద కనబడింది. తనే తన అత్తగారని మిథునకి అప్పుడు తెలియదు. అందుకే కూలీ అనుకుని
ఓ కూలీ పెద్దావిడ, ఇలారా.
అని శారదని పిలిచింది. శారద తనని కాదు అనుకుని అలా ముందుకు వెళ్తుంటే మళ్లీ మిథున మరింత గట్టిగా కొంచెం కోపంగా పిలిచింది.
నిన్నే పెద్దావిడ పిలుస్తుంటే అలా వెళ్ళిపోతున్నావు, ఇలారా
అని అనటంతో శారదకి తననే పిలుస్తుంది అని అర్థమైంది. శారద ఆగి బస్టాండ్ దగ్గర నిలబడి ఉన్న మిథునని చూసింది. ఆ క్షణం తనకీ తెలియదు మిథున తన ఇంటికొచ్చిన సవతి కోడలు అని.
అలా నిలబడి చూడ్డం ఎందుకు పెద్దావిడ, పిలిచింది నిన్నే, ఇలారా
అని మిథున అనటంతో శారద తన అవతారాన్ని చూసుకుని
నేను ఈ అమ్మాయి కంటి కూలి దానిలా కనపడుతున్నానా చెప్తా
అని ఆవేశంగా మిథున దగ్గరికొచ్చింది.
యామాయి, నిన్ను కంటి కూలి చేసుకునే పెద్దావిడలా కనిపిస్తున్నానా ఏంటి? తమరు వేసుకున్న బట్టలను చూస్తుంటే నా కంటికి అలాగే కనిపించారులేండి. అదిగో మళ్ళీ అట్టాగే అంటున్నావు. నేను వయసులో పెద్దదాన్నే గాని అసలు కూలీ పని చేసేదాన్నే కాదు. మళ్ళీ కూలి పెద్దావిడంటే నేను ఊరుకునేది లేదు.
అని శారద వార్నింగ్ ఇచ్చినట్టు అనటంతో మిథున కొంచెం తగ్గింది.
ఇలా చూడండి, నేను ఈ ఊరికి కొత్త, మీరెవరో నాకు తెలీదు, అందుకని అలా అన్నాను. తప్పుగా అనుకోకండి. కొంచెం నాకు ఈ కూలీ పనిచేసి పెట్టండి, ఫ్రీగా వదిలే పెద్దావిడ, బ్యాగుకి యాభై రూపాయలు ఇస్తాను
అని బతిమాలింపుగా అంటుంది. అప్పుడు శారద తనలో తాను
ఏదో ఒక విధంగా లక్ష్మీదేవి నా దగ్గరికి వస్తానని అంటున్నప్పుడు నేను కాదంటాం అంత మంచిగా ఉండదు. కోపం వచ్చి అలిగి మళ్ళీ లక్ష్మీదేవి వెళ్ళిపోతే వామ్మో వద్దొద్దు, లక్ష్మీదేవి కోపం రాకుండా చూసుకుంటా, ఈ బ్యాగులు మోస్తానులే
అని కూలి పని చేయటానికి ఒప్పుకుంటుంది. ఇంటి గుమ్మం దగ్గర కోడలు అనామిక ఎదురుచూస్తూ ఉండగా ఇంట్లో నుంచి ప్రసాద్ వచ్చాడు. వచ్చి వెటకారంగా, ఎమ్మ కోళ్ళ, నువ్విలా గుమ్మం దగ్గర ఎదురు చూస్తున్నావంటే కూరగాయలకెళ్ళిన తమరి అత్తగారు, అదే నా శ్రీమతి శారదగారు ఇంకా రాలేదన్నమాట, అంతేనా తల్లి అని నవ్వాడు. అనామిక కూడా చిన్నగా నవ్వుతూ,
అవును మామయ్య, అత్తయ్య కూరగాయల కోసం వెళ్ళి చాలాసేపు అయింది.
దారిలో ఎవరో కలిసుంటారు, శారద మాట కలిపి ఈ మట్టింటిని మర్చిపోయి ఉంటుంది, వస్తుందిలే కోళ్ళ, నువ్వెళ్ళి నాకు స్నానానికి వేడినీళ్ళు పెట్టు
అలాగే మామయ్య
అని అనామిక చెప్పి గుమ్మం దగ్గర నుంచి వెళ్ళిపోతుంది. ఎంత చెప్పినా ఈ శారద నా మాట అర్థం చేసుకోదు అని ఇంట్లోకి వెళ్ళాడు. ఇక బస్టాండ్లో మిథునతో శారద ఇలా అంటుంది.
సరే అమ్మాయి, ఈ బ్యాగులు నేను మోస్తాను గాని ఇంతకు నీ పేరు? మిథున. మిథున, కొత్తగా భలేగుంది పేరు. ఇంతకు ఎవరింటికి వెళ్ళాలి?
రమేష్ వాళ్ళింటికి
అని చెప్పగానే శారద కొంచెం ఆశ్చర్యంగా చూస్తూ
ఏ రమేషు? అదేనండి, పట్నంలో చదువుకున్న రమేష్.
అని చెప్పగానే శారద అదోలా చూస్తూ తనలో తాను,
పట్నంలో చదువుకున్న రమేష్ అంటే నా కొడుకే. ఈ అమ్మాయి వస్తుంది నా ఇంటికే. ఇంతకీ ఈ అమ్మాయి నా కొడుకు పేరెందుకు చెప్పినట్టు, అసలు నా ఇంటికి ఎందుకు వస్తున్నట్టు ఈ అమ్మాయిని అడిగి తెలుసుకోవాలి.
అని క్షణం కూడా ఆలస్యం చేయకుండా
రమేష్ వాళ్ళింటికా? ఎందుకమ్మాయి? ఇంతకీ రమేష్ నీకేమవుతాడు? రమేష్ నా హస్బెండ్
అని మిథున చెప్పగానే శారదకి కళ్ళు తిరిగినట్టయింది. కంట్రోల్ చేసుకొని
ఏమిటి, రమేష్ నీ మొగుడా? నిన్ను పెళ్లి చేసుకున్నాడా? అవును, పట్నంలో చదువుకునే రోజుల్లో నన్ను ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నాడు. నేను నమ్మను. నిన్ను నమ్మించాల్సిన అవసరం నాకు లేదు. ఆ రోజున రమేష్ మా ఇంట్లో మన పెళ్లి గురించి చెప్పి వాళ్ళని ఒప్పించిన తర్వాత నిన్ను తీసుకెళ్తానని చెప్పి ఊరికొచ్చాడు. పదహారు రోజులైనా నా దగ్గరికి రాలేకపోవడంతో నేనే ఊరికొచ్చాను. చాలా గొప్ప పని చేశావు. సరే సరే, మాట్లాడింది చాలు. ఆ లగేజ్ బ్యాగులను ఎత్తిన పెట్టుకో, నన్ను రమేష్ వాళ్ళింటికి తీసుకెళ్ళు. అట్టాగే తీసుకెళ్తాను.
అని శారద తన నెత్తిమీద లగేజ్ బ్యాగ్లను పెట్టుకుని ముందుకు నడుస్తుంటే మిథున వెనక నడుస్తూ ఉంటుంది. ఇంట్లోని చిన్నపాటి సోఫాలో ప్రసాద్ కూర్చొని టీ తాగుతూ ఉండగా లగేజ్ని నెత్తిన పెట్టుకుని మిథునని తీసుకుని శారద అక్కడికొచ్చింది.
ఏమండి, మీ కాళ్ళొచ్చింది, వింటున్నారా? ఏమండోయ్, మీ కాళ్ళొచ్చింది.
అని అరుస్తూ ఉండగా ప్రసాద్ టీ కప్పుని పక్కన పెట్టి బయటకొచ్చాడు. కిచెన్లో ఉన్న అనామిక గుమ్మం దగ్గరికొచ్చింది. శారద నెత్తిన లగేజ్ బ్యాగులను చూసి, ఇదేం పని శారద, కూరగాయలకని పంపిస్తే ఇట్టా లగేజ్ బ్యాగులు మోస్తున్నావు
లక్ష్మీదేవి నా దగ్గరికి ఈ విధంగా వస్తానని చెప్పిందండి, అందుకే ఎట్టా.
అని నెత్తిన లగేజ్ బ్యాగుల్ని దించింది. మిథున అది శారద ఇల్లు అని అర్థం చేసుకుని,
ఇలా చూడు పెద్దావిడ, నిన్ను రమేష్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళమని చెప్తే నువ్వేంటి నీ ఇంటికి తీసుకొచ్చావు? పద రమేష్ వాళ్ళ ఇంటికి వెళ్దాం. ఎట చూడమ్మా మిథునా, ఇదే రమేష్ గారిల్లు. ఆయన రమేష్ వాళ్ళ నాన్నగారు. అదిగో ఆ గుమ్మం దగ్గర నిలబడి చూస్తుందే అనామిక, ఆ అమ్మాయి రమేష్ భార్య. వాట్, రమేష్ అనామికని పెళ్లి చేసుకున్నాడా? నేను నమ్మను.
శారద, ఈ అమ్మాయి ఎవరు? మన గురించి ఈ అమ్మాయికి ఎందుకు చెప్తున్నావు?
ఎందుకంటే ఈ అమ్మాయి మన కోళ్ళని మన ఇంటికి వచ్చింది.
ఏంటి శారదా, మతిపోయిగానేమన్నా మాట్లాడుతున్నావా ఏంటి? మన కోడలు అదిగో గుమ్మం దగ్గర నిలబడి దీనంగా చూస్తుందిగా. అనామిక తానే మన కోడలు. ఈ అమ్మాయి మన కోడలని చెప్పగానే మనింటికి తీసుకొస్తావా ఏంటి? అందులోనూ నువ్వు లగేజ్ మోసి మరీ తీసుకొస్తావా? కొత్త కోడలొచ్చి పదహారు రోజులే అయ్యింది
ఏంటి, మీరు రమేష్ వాళ్ళ అమ్మగారా? అయ్యో నన్ను మన్నించండి అత్తయ్య, నేను రమేష్ పట్నంలో చదువుకునే రోజుల్లో ప్రేమలో పడ్డాం, పెళ్లి కూడా చేసుకున్నాం
అని మిథున చెప్పగానే శారదకి ఎక్కడా లేని కోపమొచ్చింది.
కోళ్ళ, నా కొడుకు రమేష్ని బిలు, ఈ మిథున సంగతి ఏంటో తెలుస్తుంది.
నువ్వాగు తల్లి, పట్నం నుంచి ప్యాంటు షర్టు వేసుకొచ్చి రమేషు భార్యని ఏ ఇంటి కోడల్ని అని చెప్పగానే సరిపోద్దా? మెళ్ళో తాలి లేదు, నుదుటున బొట్టు లేదు, భార్య అని చెప్పగానే గుడ్డిగా నమ్మడానికి ఇక్కడ తెలివి తక్కువ వాళ్ళెవ్వరూ లేరు.
మావయ్య గారు తాలుంది
అని తాళిబొట్టుని బయటకు తీస్తుంది. అది చూసి అందరూ షాక్ అవుతారు.
ఇక బొట్టంటారా, పెట్టుకోవడం నాకు చిన్నప్పటి నుంచి అలవాట్లేదు, అందుకే ఇప్పుడు పెట్టుకోలేదు. కాదు, ఖచ్చితంగా ఇంటి కోళ్ళ పెట్టుకోవాలని మీరు గనక చెప్తే నేను ఖచ్చితంగా బొట్టు పెట్టుకుంటాను. మిథునా, నువ్వు చూపిస్తున్న తల్లి మావాడే గట్టడని సాక్ష్యం ఏంటి? అది కూడా చూపిస్తానత్తయ్య.
అని ఒక ఫోటో కూడా చూపిస్తుంది. ఆ ఫోటోలో రమేష్ మిథునకి తాళి కడుతున్నట్టుగా ఉంటుంది. అది చూసి షాక్ అవుతుంది శారద. ప్రసాద్ తీసుకుని చూస్తాడు. అతను కూడా షాక్ అవుతాడు. అనామిక ఆ ఫోటోని తీసుకుని చూస్తుంది. బాధగా కన్నీళ్లు పెట్టుకుంటుంది. అది శారద చూసి
కొత్త కోళ్ళ కన్నీళ్ళు పెట్టుకోకు, వెళ్ళి నా కొడుకుని తీసుకురా ఎల్లు. అలాగే అత్తయ్య, ఆయన పెరట్లో ఉన్నాడు, పిలుచుకొస్తాను.
అని కన్నీళ్లు తుడుచుకొని పెరట్లోని పూల నడుమ దిగులుగా కూర్చున్న రమేష్ దగ్గరికి వచ్చింది. ఏమైంది అనామిక, అమ్మెందుకు అలా అరుస్తుంది
మీ దిగులు కారణమైన వాళ్ళొచ్చారు
అని అనామిక చెప్పగానే రమేష్ చటుక్కున లేచి, ఏంటి మిథున వచ్చిందా అని అడుగుతాడు. అనామిక బాధగా కన్నీళ్లు పెట్టుకుని,
అంటే ఆ అమ్మాయి చెప్తుంది నిజమేనన్నమాట. పట్నంలో చదువుకునే రోజుల్లో ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత మరి నన్నెందుకు పెళ్లి చేసుకున్నారు?
అది కదా అనామిక, ముందుగా కన్నీళ్ల కొలాయిని కట్టే, నిజమేంటనేది నేనందరి ముందు చెప్తాను పద అని అనామికాని తీసుకుని బయటకొచ్చాడు. మిథున రమేష్ని చూసి,
ఎలా ఉన్నావు రమేష్?
నన్ను నా ప్రేమని కాదని పోయావు కదా మిథున, మళ్ళీ నా భార్యనని నా ఇంటికి ఎందుకొచ్చావు? ఈ కొత్త నాటకమేంటి? ఇదంతా ఎందుకు చేస్తున్నావు? ఆ అమ్మాయిని అడిగితే ఏం చెప్పుద్దిరా? ఈ ఫోటో చూడు, అన్నీ వివరంగా చెప్పుద్ది, అర్థమయ్యేలా చెప్పుద్ది అని ఫోటోని రమేష్కిచ్చాడు ప్రసాద్. రమేష్ ఆ ఫోటోని చూసి షాక్ అవుతాడు.
చెప్పు బాబు, ఆ ఫోటో చూసి కూడా నువ్వేం మాట్లాడడం లేదంటే ఆ ఫోటో నిజమేనన్నమాట. నువ్వు ఈ మీద నన్ను పెళ్లి చేసుకున్నావు కదూ?
లేదమ్మా, నా మాట నమ్మండి. నేను పట్నంలో బీఈడీ చేస్తున్న టైంలో మేమిద్దరం ప్రేమించుకున్న మాట నిజమే, కానీ తాళిబొట్టు మాత్రం నేను కట్టలేదు. ఈ ఫోటో అబద్ధం, నన్ను నమ్మునన్నా అని చెప్పగానే ప్రసాద్ కోపంగా ఇంట్లోకి వెళ్ళిపోయాడు. అనామిక, నువ్వైనా నన్ను నమ్ము, నేనీ తాళి కట్టలేదు అని రమేష్ చెప్తుంటే అనామిక ఏడుస్తూ ఇంట్లోకి వెళ్ళింది. అమ్మా!
చాలే బాబు, గుమ్మడికాయ నేనే దొంగతనం చేశాను గాని తిన్నది నేను కాదని చెప్పినట్టుగా ప్రేమించుకున్నావని చెబుతున్నావు. పెళ్లి చేసుకోలేదని చెప్తే ఎట నమ్ముతావు? పట్నం పోయి ఇలా చేస్తావని ముందే తెలుసుంటే అసలు నిన్ను పట్నమే పంపించేదాన్ని కాదు. చా.
అని శారద కూడా వెళ్ళిపోతుంది. రమేష్ బాధగా మిథున వైపు చూస్తూ ఉంటాడు. మిథున నవ్వుకుంటూ ఆ ఇంట్లోకి వెళ్ళింది. ఇప్పుడు రమేష్కి ఒక్క భార్య కాదు, ఇద్దరు భార్యలు. కొత్త కోడలికి తప్పని సవతిపోరుని శారద ఎలా తప్పిస్తుందో చూద్దాం.